హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ టమాటో curry. ఈ వంకాయ టమాటో కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకుని సన్నగా పొడుగ్గా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లి తరుగు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కొంచెం మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తపడిన తర్వాత దీంట్లోకి రెండు టమాటో తరుగును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి పావు కేజీ దాకా సన్నగా పొడుగ్గా తరిగిన వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని ఈ వంకాయ ముక్కలు కూడా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత దీనిపైన ఉన్న మూత తీసి దీంట్లోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ దాకా కారం వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుని చివరిగా చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే వంకాయ టమాటో curry రెడీ అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this.